హాయ్ అండి, ఈరోజు చిన్న బతుకమ్మ చేసుకుంటున్నాను. దాని గురించి మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను. ఈరోజు నా ఛానల్ గురించి చెప్దాం అనుకుంటున్నానండి. మా ఛానల్ పేరు KS vlogs 138. అందరు ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షక దేవుళ్ళకి శతకోటి వందనాలు. ఇలానే ఇంత బాగా ఆదరించినందుకు మీకు ధన్యవాదాలు. ఎప్పుడు ఇలానే ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు బతుకమ్మ పేర్చుకుంటున్నానండి. కొందరు షిబ్బిలో పేర్చుకుంటారు, నేనైతే ఇత్తడి ప్లేట్లో పేర్చుకున్నాను. సాంప్రదాయకంగా ఉంటుందంటారు. ఏ ప్లేట్ ఉంటే ఆ ప్లేట్లో పేర్చుకోవచ్చు. గుమ్మడి ఆకులతో ముందు ఇత్తడి ప్లేట్ తీసుకొని పసుపు కుంకుమ వేసుకొని దండం పెట్టుకొని గుమ్మడి ఆకులను పేర్చుకోవాలి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. తప్పకుండా కామెంట్ చేస్తేనే నాకు మీరు ఏం చెప్తున్నారనేది తెలుస్తుంది. నా పేరు ఉమాదేవి. మీరు ఎవరైతే కామెంట్ పెడతారో మీ పేర్లు కూడా కామెంట్ చేయండి. ముందు గుమ్మడాకులతోని మొత్తం పేర్చుకున్నాక కొంచెం పసుపు కొంచెం కుంకుమ వేసుకోవాలి. వేసుకొని మనం కూడా కొంచెం బొట్టు పెట్టుకోవాలి నుదుటిన. మా అమ్మ వాళ్ళైతే ఇలా చేస్తారు, అత్తయ్య వాళ్ళైనా అమ్మ వాళ్ళైనా ఇలా చేస్తారు. నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని బతుకమ్మ తల్లిని స్టార్ట్ చేసినట్టు అమ్మవారికి కుంకుమ పసుపు వేసినాక మనం కూడా నుదుటిన బొట్టు పెట్టుకొని చేస్తారు. సాంప్రదాయబద్ధకంగా అయితే ముందు తంగేడు ఆకు, తంగేడు పువ్వు. ఒకప్పుడైతే తంగేడు పువ్వు చాలా చాలా దొరికేది. అసలు ఇప్పుడు కొనుక్కున్నా కూడా సరిగా దొరకట్లేదు. ఏదో కొంచెం అట్లా దొరికింది, తంగేడు పువ్వుతో పేరుస్తున్నాను ముందు. మీరు కూడా ఇలానే చేసుకుంటారా? కామెంట్ చేయండి ప్లీజ్. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తెలంగాణ బతుకమ్మ పండుగ అంటే చాలా చాలా పెద్ద బతుకమ్మ పండుగ. ఆడవాళ్ళకి సాంప్రదాయకంగా పల్లెల్లో చాలా చాలా బాగా జరుపుకునే పండుగ. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేకత ఉందండి. బతుకమ్మ పేర్లు ఉంటాయి. ఫస్ట్ రోజు ఎంగిలి పూల బతుకమ్మతో స్టార్ట్ అవుతుందండి. రెండవ రోజు అటుకుల బతుకమ్మ, చిన్నప్పుడైతే రోజు ఆడుకునే వాళ్ళము. కాకపోతే ఇప్పుడు ఓపికలు ఎవరికి లేకుండా ఉన్నాయి కాబట్టి ఫస్ట్ రోజు లాస్ట్ రోజు చేసుకుంటున్నారు. మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ అంటారు. నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదవ రోజు అట్ల బతుకమ్మ, ఆరో రోజు బతుకమ్మను పేరువరు అలిగిన బతుకమ్మ అంటారు. ఏడవ రోజు వేపకాయ బతుకమ్మ, ఎనిమిదవ రోజు వెన్న ముద్దల బతుకమ్మ, లాస్ట్ రోజు సద్దుల బతుకమ్మ అంటారు. చాలా పెద్దగా చేసుకుంటారు ఆ రోజు. ఆడవాళ్ళకు ఎంత సందడి అంటే, ఎంత సంబరం అంటే, మంచి మంచి పట్టు చీరలు, చాలా చాలా పువ్వులు తీసుకుని వచ్చి పెద్ద బతుకమ్మ చేసుకొని అసలు ఆనందానికి అవధులు ఉండేవి మనకు. నాకైతే అంత సంతోషం ఉంటుంది. మీకు ఎలా ఉంటుందో మీరు కామెంట్ చేయండి. శితజడ పువ్వులు అంటారు కదండి, ఊర్లో మనం చిన్నప్పుడు పొలాల దగ్గర చేన్ల దగ్గర పెంచుకునే వాళ్ళం. అవి కొన్ని దొరికినాయి. గునుగు పూలు గిట్లా అవేం దొరకలేదు. ఓన్లీ బంతి పూలు, రెండు కలర్ల బంతి పూలు, చామంతి పూలు, గులాబీ పువ్వులు, తెల్ల చామంతి, పసుపు చామంతి, రెడ్ గులాబీ పూలు, ఆరెంజ్ కలర్ బంతి పూలు, ఎల్లో కలర్ బంతి పూలు, అంతే. మీకు ఎన్ని రకాల బంతి పూలు కానీ ఎన్ని రకాల పువ్వులు దొరికినాయో కామెంట్ చేయండి. ఇట్లా చిన్న చిన్నగా చేసుకుంటున్నా. అమ్మ బాగా చేస్తుంది, అత్తమ్మ బాగా చేస్తుంది. నాకు వచ్చినట్టు నేను చేసుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎలా అనిపించిందో, మీరు ఎలా పేర్చుకుంటారో, మీరు ఎలా బతుకమ్మ చేసుకుంటారో చెప్పండి. నాకు తోచినట్టు నేను చేసుకుంటున్నాను. మీరు ఎలా చేస్తారో తప్పనిసరి కామెంట్ చేయాలి ప్లీజ్. కామెంట్ చేస్తేనే కదా ఏమైనా పొరపాట్లున్నా, ఏదన్నా మంచి ఉన్నా పొరపాట్లున్నా సరిదిద్దుకుంటాం కదా. మీరు కూడా ఎలా చేస్తారా? చిన్న చిన్న బతుకమ్మ, బుజ్జి బుజ్జి బతుకమ్మ అన్నట్టు. ఇంకొకటి చిన్న బతుకమ్మ ఫస్ట్ రోజు రెండు, లాస్ట్ రోజు రెండు చేసుకుంటానండి నేనైతే. ఇక మిగతా రోజులు పువ్వులు దొరకవు కాబట్టి చేసుకోను, అది కష్టం ఇక్కడ దొరకాలంటే. మనం ఉన్న పరిస్థితులను బట్టి దొరకడం చాలా కష్టం. ఫస్ట్ గుమ్మడాకులు వేసుకున్నాను. తర్వాత ఫస్ట్ పసుపు కుంకుమ, తర్వాత గుమ్మడాకులు, మళ్ళీ పసుపు కుంకుమ వేసుకొని దండం పెట్టుకొని తంగేడు పువ్వు పేర్చుకున్నాను. తర్వాత శీతజడ పువ్వులు.
చితజడ పూలు, తంగేడు పూలు ఒక్కొక్క వరుసలో వచ్చినాక పసుపు కలర్ బంతి పూలు, రెండో కలర్లో ఆరెంజ్ కలర్ బంతి పూలు, పైన రెడ్ గులాబ్ పూలు ఆకుతోని నింపుకోవాలి. మధ్యలో డొల్లలాగా వచ్చినప్పుడు ఆకుతో నింపుకోవాలి. ఊర్లలోనైతే పెద్ద పెద్ద చెట్ల దగ్గరికి వెళ్ళి ఎంత ఆకు తీసుకొని వచ్చి ఆకంతా నింపి పెద్ద బతుకమ్మ చేసుకునేవాళ్ళం. ఇక్కడ ఏదో చిన్నగా లాస్ట్లో తెల్ల చామంతి పూలు పెట్టాను. మంచిగా చేసినా అండి చెప్పండి, బాగుందా మా బతుకమ్మ? ఎలా ఉంది? మీ బతుకమ్మను ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. ఇలా చేసుకున్నాక గుమ్మడి పువ్వుతో గౌరమ్మ ఉంటుంది. గుమ్మడి చెట్టుకు గౌరమ్మలు ఉంటాయి, మీకు తెలుసు కదండి. గుమ్మడి పువ్వుల ముందు తర్వాత వైట్ కలర్ చామంతి పెట్టినాక ఒక రోజ్ పెట్టి గుమ్మడి పువ్వులు గౌరమ్మ పెట్టాను. అది చిన్నగా దొరికిందండి. రోడ్ మీదకి వెళ్ళి వెళ్తుంటే సైడ్కి గుమ్మడాకులను ఆ గుమ్మడి పువ్వు గౌరమ్మ దొరికింది. చెట్టుకు కనిపిస్తే తెంపుకొని వచ్చినాము. కొనుక్కోవడానికి దొరకవండి చాలా వరకు, ఎప్పుడో ఎక్కడో దూరంలో ఉంటే ఉంటాయి కావచ్చు. బాగుందా మా గుమ్మడి పువ్వు గౌరమ్మ? మళ్ళీ కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం కుంకుమ వేసుకోవాలి. ఎలా వచ్చింది మా బతుకమ్మ చూడండి, చాలా చాలా బాగుంది. చిన్న బతుకమ్మ అయినా చిన్నగా ముద్దుగా చేసుకున్నాను. మీకు నచ్చిందా అండి? ఇంకొక బతుకమ్మ కూడా చేసుకుంటానండి. మొత్తం రెడీ అయినాక మా బతుకమ్మ ఎలా ఉంది చూడండి. మా బతుకమ్మ తల్లి ఇలా ఎప్పుడు పండుగలు బాగా చేసుకోవాలని, మీరైనా మేమైనా హ్యాపీగా జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకుందామండి. చిన్న బతుకమ్మ అండి. 2 బతుకమ్మలు కంపల్సరీ చేసుకోవాలి. మిగతా ఎంతమంది ఉంటే అంతమంది కూడా చేసుకుంటారు బతుకమ్మలు. చిన్న చిన్న బతుకమ్మ, బుజ్జి బుజ్జి బతుకమ్మను కూడా పేర్చుకున్నాను. చిన్న బతుకమ్మ కూడా రెడీ అయింది. చిన్న బతుకమ్మ అయితే చాలా ముద్దుగా ఉంది. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందా అండి? చిన్న బతుకమ్మకు కూడా చిన్న గుమ్మడి పువ్వు గౌరమ్మ దొరికింది, 2 తెచ్చుకున్నాను. పైన కొంచెం పసుపు కుంకుమ వేసుకొని మొక్కుకొని 2 దేవుడి దగ్గర పెట్టుకున్నాను.
దేవుడి దగ్గర పెట్టుకున్నాను రెండు బతుకమ్మలు చేసుకొని. చూడండి ఎలా ఉందో చిన్ని బతుకమ్మ, బుజ్జి బుజ్జి బతుకమ్మ. సాయంత్రము బతుకమ్మను తీసుకొని వెళ్ళేటప్పుడు పసుపు గౌరమ్మని చేసుకున్నాను. పసుపు గౌరమ్మని చేసుకొని 5 బొట్లు పెట్టుకొని పసుపు గౌరమ్మ మధ్యలో పెట్టుకోవాలి. కొన్ని అక్షింతలు కలిపి తెల్ల బట్టలో కట్టి పెట్టుకోవాలి. వీడియో లెంత్ అవుతుందని పెట్టలేదు. అగరొత్తులు ముట్టించుకోవాలి. ప్రసాదంగా ఒక వక్కపొడి, పప్పు, చక్కెర, ఒక పండు తీసుకున్నాను. నైవేద్యంగా సమర్పించాను. కొంచెం పసుపు, కొంచెం కుంకుమ. బయటికి మనం బతుకమ్మను పట్టుకొని వెళ్ళినాక అక్కడ బతుకమ్మ తీసేటప్పుడు 9 మంది ముత్తైదులకు పసుపు పుస్తెలకిచ్చి బొట్టు నుదుటిన పెట్టి చేస్తాను. అగరొత్తులు ముట్టించుకొని బతుకమ్మ తల్లికి చూపించుకొని ఇంకా బయటికి వెళ్ళడానికి, బతుకమ్మ పట్టుకొని బయటికి వెళ్ళడానికి సిద్ధమయ్యాను. మీరు కూడా ఇలానే చేసుకుంటారండి? చెప్పండి. 2 బతుకమ్మలు చేసుకున్నాను. 2 నేనే పట్టుకొని వెళ్ళాలి. మా ఇంట్లో ఆడపిల్లలు లేరు. ప్రసాదాలు ఇవి: పప్పు, చక్కెర, వక్కపొడి, యాపిల్ అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకొని అవన్నీ బతుకమ్మ దగ్గరికి తీసుకెళ్ళి అందరికి కొంచెం కొంచెంగా ఇస్తాను.